Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజైతే మనము చాలా ఈజీగా అలాగే సింపుల్గా చుక్క నూనె లేకుండా పచ్చడి అయితే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం రైస్లోకి అలాగే టిఫిన్లోకి ఇలా దోశలోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే బాగా స్పైసీగా. ముందుగా అయితే ఒక బాండీ తీసేసుకొని ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇక్కడ కొన్ని పల్లీలు అయితే యాడ్ చేసేసుకోండి. వేరుశనగ పప్పు ఇవి కొంచెం ఫ్రై చేసేసుకోండి, ఎక్కువ లేకుండా లైట్గా ఫ్రై చేసేసుకోండి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసినా సరే మాడిపోతే పచ్చడి అయితే అంత టేస్టీగా ఉండదు, కొంచెం చేదు వచ్చేస్తుంది అనమాట. సో దానికోసం లైట్గా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అదే బాండీలో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. లైక్ ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం లైట్గా హీట్ అయిపోయాక పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు కానీ అసలు ఆయిల్లో ఫ్రై చేసేసుకుండా ఇలాగే డైరెక్ట్గా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేనైతే కొన్ని టమాటా ముక్కలు తీసేసుకున్నాను. ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసేసుకోండి టమాటాలు, చిన్నగా ఏం అవసరం లేదు. ఇలా వాటర్లో మంచిగా ఒకసారి కలిపేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకోండి చక్కగా. ఈ పచ్చిమిర్చి టమాటా కొంచెం డిప్ అయ్యే అంత వరకు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ లేకుండా. చూసారు కదా, ఇదే వాటర్లో అన్నీ బాయిల్ అయిపోవాలన్నమాట. వాటర్ కూడా చక్కగా ఇందులోనే ఇదైపోతుంది. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా మూత తీసాక కొంచెం బాయిల్ అయిపోయింది కదా, చూసారు కదా, కొంచెం మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా ఈ వాటర్ అంతా కూడా ఇందులోనే ఇదైపోవాలన్నమాట. ఇక్కడ నేనైతే కొంచెం చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం లైట్గా యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టమాటాలంతా కూడా ఇదంతా ఒక 2-3 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోండి. అప్పుడు దాకా మనం ఇందాక పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పల్లీల మీద ఈ పొట్టంతా కూడా ఈ విధంగానే తీసేసుకోండి చక్కగా. ఇలా తీసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ పల్లీలన్నీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి.
ఇలా బాగా మెత్తగా పౌడర్లా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడా కూడా అసలు బరక్ బరక్గా ఉండకుండా బాగా మెత్తగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా బాయిల్ అయిపోయింది కదా, ఇందులో కొంచెం లైట్గా వాటర్ ఉండేటట్లు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ విధంగా అయితే టమాటాలన్నీ కూడా స్పూన్తో ఇలా కొంచెం మెత్తగా చేసుకోండి. ఇలా కంప్లీట్గా చల్లారిపోనియండి. ఇవన్నీ కూడా చల్లారిపోయాక ఇప్పుడు మనం ఇందాకలా ఇలా పౌడర్ చేసి పెట్టేసుకున్నాం కదా పల్లీ పౌడర్, అందులోనే ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. మనం బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే టమాటా ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి మిక్సీ జార్లో. ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చడి అయితే 2-3 డేస్ కూడా ఉంటుందన్నమాట మాకు. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇక్కడ మరీ మెత్తగా చేసుకోకండి, కొంచెం బరక్ బరక్గానే ఉంచుకోండి. అప్పుడే మనకు పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ స్మాషీగా చేస్తే అంతగా ఏమీ బాగోదు. ఇక్కడ నేనైతే ఒక బౌల్ తీసేసుకొని ఆ పచ్చడి అంతా కూడా ఈ బౌల్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ కావాలనుకుంటే ఈ పచ్చడి తాలింపు అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. నాకు తెలిసి తాలింపు కన్నా ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇందులో కొన్ని ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఉల్లిపాయలు అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోండి బాగా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఎగ్ ఆమ్లెట్ వేసుకొని పచ్చడి తింటే అబ్బా సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడి అయితే ట్రై చేస్తారు కదా. ట్రై చేసినట్లయితే కింద నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఎలా ఉందో. Thanks for watching. Please do subscribe.